కృష్ణానది వరద ఉధృతికి ఉమ్మడి గుంటూరు జిల్లాలోని తీర ప్రాంతాలు వణికిపోతున్నాయి. మూడు జిల్లాల పరిధిలోని లంక గ్రామాలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. ముంపు బాధితుల్ని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. వేలాది ఎకరాల్లో పంట పొలాలు నీట మునిగాయి. వరద వల్ల కృష్ణానది నక్కపాయకు గండిపడటంతో కొల్లూరు మండలంలోని లంక గ్రామాల ప్రజల కష్టాలు వర్ణనాతీతంగా మారాయి.
భారీ వర్షాలు, ఎగువ నుంచి వస్తున్న వరదతో కృష్ణానది ఉధృతంగా ప్రవహిస్తోంది. పల్నాడు, గుంటూరు, బాపట్ల జిల్లాల పరిధిలోని కృష్ణానది పరివాహక ప్రాంతాల ప్రజలు బిక్కుబిక్కుమంటున్నారు. తీర ప్రాంతాలు నీట మునిగాయి. గ్రామాల్లోకి వరద చేరింది. పల్నాడు జిల్లా అమరావతి మండలం, గుంటూరు జిల్లా తుళ్లూరు, తాడేపల్లి, దుగ్గిరాల, కొల్లిపర మండలాలు, బాపట్ల జిల్లా పరిధిలోని కొల్లూరు మండలాల్లో వరద ప్రభావం అధికంగా ఉంది. అమరావతి మండలం పెద్దమద్దూరు గ్రామంలోకి నీరొచ్చింది. అక్కడ నివసిస్తున్న వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. తుళ్లూరు మండలంలోని లంక గ్రామాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. దుగ్గిరాల మండలం పెదకొండూరు, మంచికలపూడి, గొడవర్రులో పంటలు నీట మునిగిపోయాయి. తెనాలి, కొల్లిపర మండలాల్లోనూ పంట పొలాలు నీట మునిగాయి.
నేనే కాదు, ఇంకా రైతులు చాలా మంది వరేసాము. అది కూడా వర్ష ప్రభావం వల్ల నీళ్ళు వెళ్ళక అవి మునిగిపోయి అది దెబ్బతిందండి బాగా. ఈ అన్ని విధాలా నష్టం వచ్చిందండి మా రైతులకి ఈసారి.
గత 2 రోజులుగా కురిసిన భారీ వర్షాల మూలాన ఈరోజు డిఆర్బిసి పొంగి పొరలి విపరీతంగా చాలా మీద చేలు మొత్తం మునిగిపోయి కొండూరు మంచిలపూడి రహదారి కూడా పొర్లి నీళ్లు బయటికి వెళ్ళిపోతుంది.
బాపట్ల జిల్లా పరిధిలో కృష్ణానది నక్కపాయకు గండిపడింది. కొల్లూరు మండలం అరవిందవాగు సమీపంలో గండిపడ్డంతో వరద నీరు పంట పొలాల్ని ముంచెత్తింది. కొల్లూరు మండల కేంద్రం నుంచి లంక గ్రామాలకు వెళ్లే రహదారి మూసుకుపోయింది. కొల్లూరు మండలంలో వేలాది ఎకరాల పంట పొలాలు నీట మునిగాయి. కృష్ణానదిలో వరద ఉధృతిలో గొర్రెల కాపరులు 1000 జీవాలు చిక్కుకున్నాయి. బయటకొచ్చే పరిస్థితి లేక పోలీసులకు సమాచారమిచ్చారు. రూరల్ సీఐ, ఎస్ఐ వెంటనే స్పందించి పడవల ద్వారా గొర్రెల కాపరులు 1000 జీవాల్ని ఒడ్డుకు చేర్చారు. వరద బాధితులకు కొల్లిపర మండలంలో 1, కొల్లూరు మండలంలో 3 పునరావాస కేంద్రాల్ని ఏర్పాటు చేశారు. దుగ్గిరాల మండలం ఈమని, పెదకొండూరు గ్రామాల వారిని శిబిరాలకు తరలించి వారికి ఆహారం అందజేశారు. వరద బాధితులకు ఆహారం అందించేందుకు మంగళగిరిలోని అక్షయ పాత్ర సిద్ధమవుతోంది. వరద తగ్గే వరకు ఉదయం సాయంత్రం 1,00,000 మందికి ఆహారం సరఫరా చేయనున్నట్లు అక్షయ పాత్ర ప్రతినిధులు తెలిపారు. పల్నాడు జిల్లాలోని ఎత్తిపోతల జలపాతంలో వరద పరవళ్లు తొక్కుతోంది. 70 అడుగుల ఎత్తు నుంచి జలపాతం జాలువారుతోంది.